హాయ్ అండి, నమస్తే. Welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా టేస్టీ అయిన ఈజీ అయిన కొత్తిమీర పచ్చడి. చాలా టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. సింపుల్గా టేస్టీగా కొత్తిమీర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. కొత్తిమీర పచ్చడి తయారు చేయడానికి ఒక కట్ట కొత్తిమీర తీసుకుంటున్నాను. మనం తీసుకున్న కొత్తిమీరని శుభ్రంగా కడిగేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో మనం శుభ్రం చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొత్తిమీరని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కొత్తిమీరలో ఉన్న వాటర్ అంతా పోతుంది. ఇలా కొత్తిమీరని వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ఇందులో మనం వేయించుకున్న కొత్తిమీర వేసి పక్కన పెట్టుకోండి. ఇదే కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఆరు ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు తీసుకుని ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. పావు కిలో టమాటాలని ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకోండి. పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఒక మీడియం సైజు టమాటా అంత చింతపండుని వేసుకోండి. వీటన్నిటిని బాగా ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసి టమాటా ముక్కల్ని మెత్తగా ఉడికించుకోండి. మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల టమాటా ముక్కలు చాలా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా మెత్తగా ఉడికిన టమాటా ముక్కల్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. వీటన్నిటిని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకోండి. వాటర్ ఏమీ అవసరం లేదు, ఇలానే గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. టమోటాలు వేసుకోవడం వల్ల చాలా మెత్తగానే గ్రైండ్ అయిపోతుంది. ఈ విధంగా కొత్తిమీర పచ్చడిని గ్రైండ్ చేసుకోండి. ఇందులోకి మనం పోపును తయారు చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులోనే రెండు ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోండి. హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. వీటన్నిటిని లైట్గా వేయించుకుని హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. పది వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పచ్చడిని వేసుకోండి. గెరిటతో బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నాలుగు నిమిషాలు ఉడికించుకోండి. చూసారుగా, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పచ్చడి మనకి రెడీ అయిపోయింది. పచ్చడిని ఇలా నాలుగు నిమిషాలు ఉడికించుకోవడం వల్ల కొత్తిమీర పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలాంటి టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.